అన్న మాధుర్యం.
మాల్.
अमर रहे, अमर रहे, अमर रहे, अमर रहे, अमर रहे।
తీరా ఓపెన్ చేయరా? అదే, డౌన్ అయిపోతుంది.
అటు ఆ పక్క. రైట్, శబాష్, బాగుంది. ఇప్పుడు ఒకసారి వెళ్ళొచ్చా ముందుకే?
కూడాను 70,000 మంది కార్మికులు కూడాను చాలా పరిశ్రమలు ఉన్నవి, అవి జరిగింది. దీని ప్రకారంగా మనము కార్మిక విభాగం నుంచి ట్రేడ్ యూనియన్ ఆవిష్కరణ దినం చాలా బాధపడుతూ దానికి నిర్మూలన కోసం కార్మిక విభాగం.
ట్రేడ్ యూనియన్ మిత్రులు, సభ్యులకి, మరి పార్టీ సహచరులకి ఈరోజు ట్రేడ్ యూనియన్ ఆవిర్భావ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఆ రోజు దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఒక కార్మికుడు అంటే తన వెన్నుముకగా తీసుకొని తను ఒక కార్మికుడికి తన సొంత సోదరుతో సమానంగా భావించి ఆ రోజు ఆర్టీసీకి కానీ మరి అవుట్సోర్సింగ్ కానీ ఆయన వెన్నుదన్నుగా ఉండి ఈరోజు కూడా ఇవన్నీ ప్రభుత్వ సంస్థలు ఇవన్నీ మా ఉన్నాయంటే కేవలం రాజశేఖర రెడ్డి పెట్టిన భిక్ష అని మీ అందరు తెలియజేస్తున్నాను.
హలో, అయిపోయింది, స్టార్టింగ్ అయిపోయింది, జెండా ఎగరేయడం అయింది చూసి.
వలస కూలీలు ఉన్నారు, మరి వాళ్ళకి ఈరోజు రక్షణ లేక మన ఇటీవల కాలంలో చూస్తున్నాం. చెన్నై వెళ్ళడం, హైదరాబాద్ వెళ్ళడం, ఎక్కడికి వెళ్ళినా కూడా ఈ భవన కార్మికులు వెళ్ళడం, మరి వాళ్ళు అక్కడ పరిస్థితులు బాగా అనేక మంది చనిపోవడం జరిగింది. మరి వాళ్ళకి సరైన రక్షణ లేక జరుగుతుంది. అందుకే ఈరోజు మరి ఈ ప్రభుత్వం రక్షణగా స్పందించి మరి ఈ ప్రభుత్వం వారు మరి ఈ కార్మికుల కోసం రక్షణ కల్పిస్తూ మరి చట్టాన్ని తేవలసిందిగా కోరుతున్నాను. మరి ఇలాంటి ఈరోజు సందర్భంగా మరి జిల్లాలో వైఎస్ఆర్ పార్టీ ట్రేడ్ యూనియన్ ఎంతో బలోపేతం అవ్వాలి. మీరందరి కోసం, అందరూ కూడా పార్టీ కోసం, కార్మికుల కోసం పనిచేయాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
చాలామంది రోగులు రిమ్స్కి తీసుకొస్తున్నారు. రిమ్స్లో వెంటనే రిఫర్ చేసి కేజీహెచ్ పంపితే వెళ్ళి రణస్థలంకి వెళ్ళేసరికి చచ్చిపోతున్నారు. ఏ ప్రమాదాలు కార్మికులు జరిగినా మన జిల్లాకి ఈఎస్ఐ హాస్పిటల్ లేకపోవడం చాలా దురదృష్టకరం. ప్రతి జిల్లాలోనే ఈఎస్ఐ హాస్పిటల్ ఉంది. ఇంతమంది కార్మికులు ఉన్నా కూడా మనకి ఈఎస్ఐ హాస్పిటల్ నోచుకోలేదు. కార్మిక శాఖ మినిస్టర్ జిల్లాలో ఉండి కార్మికుల తాలూకు బాగోగులు ఏది కూడా పట్టించుకోవడం లేదు. అదేవిధంగా భవన నిర్మాణ కార్మికుల చట్టము వైఎస్ రాజశేఖర రెడ్డి టైంలోన అమలు చేయడం అయింది. ఆ కార్మిక చట్టం ఈ రోజు కూడా పటిష్టంగా అమలు పరచడం లేదు. దానికి వైఎస్ఆర్ ట్రేడ్ యూనియన్ పార్టీ తరఫున మేమందరం కూడా చాలా బాధను వ్యక్తం చేస్తున్నాం. ఏ రాష్ట్రంలో కూడా కార్మికులకు ఏ ప్రమాదం జరిగినా కూడా శ్రీకాకుళం కార్మికుడు వాడు ఖచ్చితంగా చచ్చిపోతున్నాడు, ఉంటున్నాడు ఆ ప్రమాదంలో. అంటే దీని అర్థం ఏంటి? మన జిల్లా నుండి చాలామంది కార్మికులు వలసపోతున్నారు అనేసి రుజువు అవుతుంది. ఆ కార్మికులకు ఉపాధి కల్పించడం కోసం ఈ జిల్లాలోన ఏ విధమైనటువంటి చర్యలు తీసుకోవడం లేదు, ఏ విధమైనటువంటి మూతబడిన పరిశ్రమలు తెరిపించడం లేదు. దాని మీద కార్మికులందరూ రోడ్డును పడి తిరుగుతున్నారు.